పరిపాలన అనేది వచ్చినప్పుడు ప్రజలకు సమానత్వం కోసము పనిచేయాలి. ఇప్పుడు రాజకీయ రంగంలో కేంద్రీకరణలు ఉన్నాయి, గుత్తాధిపత్యాలు ఉన్నాయి. కొన్ని వర్గాలు, కొన్ని కులాలు. గతంలో బ్రాహ్మణులు ఈ భారతదేశాన్ని పరిపాలించారు. రాష్ట్రాల్లో కూడా బ్రాహ్మణ ఆధిపత్యం కొంతకాలం కొనసాగింది. తర్వాత వాళ్ళ ఆధిపత్యాన్ని పక్కకు దోసేసి శూద్ర అగ్రకులాలైనటువంటి కమ్మారెడ్డి వర్గాలు ప్రధాన భూమికగా ముందుకొచ్చేసి నాన్ బ్రాహ్మణ్ మూమెంట్లో బలంగా తయారై తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ రెండు వర్గాలు బలాన్ని పుంజుకొని మళ్ళీ అధికారాన్ని క్యాప్చర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే బ్రాహ్మణ వర్గాల చేతుల్లో నుండి అధికారం శూద్ర అగ్రకులాల చేతుల్లోకి దిగి వచ్చింది. కాబట్టి ఇప్పుడు రాజకీయ కేంద్రీకరణ అంతా కూడా కమ్మ రెడ్డి సామాజిక వర్గాల చేతుల్లో కేంద్రీకరించబడి మిగిలిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, కాపు కులాలకు ఒకటో రెండో ఎమ్మెల్యే టికెట్లు, ఒకటో రెండో మంత్రి పదవులు, ఒకటో రెండో ఏదో నామినేటెడ్ పదవులు ఇస్తూ మిగిలిన కుంభస్థలానికి సంబంధించి 80% పదవులు, అదేవిధంగా అధికారాన్ని అంతా కూడా కమ్మ సామాజిక వర్గం అధికారంలోకి వచ్చినప్పుడు 60 నుంచి 70% పదవులు, రాజ్యాధికారం అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. రెడ్డి సామాజిక వర్గం అధికారంలోకి వచ్చినా 60 నుంచి 70% రాజ్యాధికారం, పదవులు అన్ని ఎమ్మెల్యేలు అన్నీ కూడా వాళ్ళ చేతుల్లోనే, వాళ్ళ గుప్పిట్లోనే, వాళ్ళ అనుచరుల చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కేంద్రీకృతం అయింది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా కమ్మ వెలమ వర్గాల చేతుల్లో రాజ్యాధికారం కేంద్రీకరించబడ్డది. కాన్సన్ట్రేషన్ ఆఫ్ పొలిటికల్ పవరు అనేది రెండు వర్గాల చేతుల్లో ఉండి ఇంకా కింది వర్గాలకు అది పంపిణీ చేయటం లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కమ్మ అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గాల చేతుల్లో వరకే వచ్చి అక్కడ కేంద్రీకరించబడ్డది. అక్కడ ఉన్నటువంటి బీసీ వర్గాలకు, కాపు వర్గాలకు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు పంపిణీ చేయకుండా ఆగిపోయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు తోటి పొత్తు పెట్టుకొని, టీడీపీతో పొత్తు పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారుతో పొత్తు పెట్టుకున్నాడు అని అంటే జనసేన అసలు ఒక రాజకీయ మార్పుకు ప్రయత్నం చేస్తుంది. కొద్దిగా గొప్ప పవన్ కళ్యాణ్ ఈ కూటమిలో ఉన్నాడు కాబట్టి కింది వర్గాలకు రాజ్యాధికారాన్ని పంపిణీ చేసే ఆలోచన జరుగుతుంది. నామినేటెడ్ పదవుల్లో కానీ, ఎంపీ ఎమ్మెల్యే టికెట్లలో కానీ, మంత్రివర్గంలో కానీ అన్ని వర్గాలకు సమన్యాయం జరిగే విధంగా ఒక మార్పు ఏమైనా జరుగుతుందా అని అందరూ ఆశించటం జరిగింది. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కానీ, ఆయన చెగువీర సిద్ధాంతం కానీ, లేకపోతే కొన్ని కొన్నిసార్లు మరి ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే సమస్యల మీద మాట్లాడిన తీరు కానీ, ఇవన్నీ చూస్తే ఆయనకు ఒక కమిట్మెంటు, ఒక లక్ష్యము, విశాలమైనటువంటి దృక్పథము, మిగతా వర్గాలకు కూడా అందరికీ సమానంగా పంపిణీ చేసి ఏది వచ్చినా ఏ బడ్జెట్ అయినా కానీ ఎమ్మెల్యేలు, ఎంపీ, నామినేటెడ్ పదవులు, కాంట్రాక్టులు అన్ని వర్గాలకు చెందే విధంగా ఒక పద్ధతిని ఏమైనా ప్రవేశపెట్టి, ఒక మార్పును ప్రవేశపెట్టి, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాల కంటే భిన్నంగా, టీడీపీ కంటే భిన్నంగా ఈ పవన్ కళ్యాణ్ మంత్రివర్గంలో భాగస్వామిగా ఉన్నాడు. ఈయన ద్వారా ఏమైనా మార్పులు జరుగుతాయి, మార్పులు ఖచ్చితంగా ఈయన ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు అని మరి చాలామంది భావించడం జరిగింది, ఎదురు చూడటం కూడా జరుగుతూ ఉంది. కానీ దానికి భిన్నంగా అలాంటి మార్పులకు నాంది పలికి మరి మొత్తం ఏందనంటే ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వంగా మారాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ నిర్ణయాల్లో కింది కులాలకు కూడా భాగస్వామ్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే రాజ్యాధికారం 2 వర్గాలు 3 వర్గాల చేతుల్లో కేంద్రీకరించబడినటువంటి రాజ్యాధికారాన్ని బీసీలకు పంపిణీ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ముస్లిం మైనార్టీలకు చేయాల్సినటువంటి అవసరం ఉంది, కాపులకు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది చేయకుండా ఇంకా ఈ చిన్న చిన్న పథకాలు, సంక్షేమ కార్యక్రమాలతోటే పరిమితమైతే ఇంకా దానివల్ల పవన్ కళ్యాణ్ ఆ మంత్రివర్గంలో ఉండటం వల్ల ఏం ఉపయోగం ఉంది? పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమిలో ఉండి గెలుపొందినా ఎలాంటి మార్పు జరగకపోతే, అసలు కాపులకు దక్కాల్సిన వాటా దక్కకపోతే, భవిష్యత్తులో కాపులు అధికారంలోకి వచ్చే విధంగా, ముఖ్యమంత్రి అయ్యి వచ్చే విధంగా పావులను కదపకపోతే, ఒక పథకాన్ని తయారు చేయకపోతే, కాపుల తర్వాత బీసీలు అధికారంలోకి వచ్చే విధంగా వాళ్ళ వాటా ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు పంపిణీ చేసే విధానాన్ని కనుక ప్రవేశపెట్టకపోతే, మరి ఇంకా పవన్ కళ్యాణ్ లాంటి ఒక అభ్యున్నతవాది, అదేవిధంగా ముందు చూపున్నటువంటి వ్యక్తి, ప్రజలందరి మన్నన సాధించాలని ఒక తపన ఉన్నటువంటి వ్యక్తిగా ప్రజలు ఆలోచిస్తున్నారు. కానీ అలాంటి వాటికి పూనుకోకుండా ఏదో ఇంకా జగను ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా జగన్ మాయలో పడిపోయి జగన్ను ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో దెబ్బ కొట్టాలి అనే ప్రయత్నం ఏముంది? ప్రజలే తీర్పిచ్చారు పెద్ద ఎత్తున, జగన్ను మొత్తం మట్టుబెట్టడం జరిగింది. కాబట్టి దానివల్ల ఇంకా ఇప్పుడు సచిన పాము మీద పోరాటం చేయటం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది? ఇప్పుడు ప్రజా కార్యక్రమాల్లోకి వెళ్ళాలి. పంపిణీ, రాజ్యాధికార పంపిణీ కింది వర్గాలకు ఎట్లా జరగాలి, బడ్జెట్ ఎట్లా జరగాలి, రోడ్ల నిర్మాణం ఎట్లా జరగాలి, కరప్షన్ ఎట్లా తగ్గించాలి, కల్తీ హోటళ్ళల్లో కానీ, వస్తువులలో కానీ, ధాన్యాలలో కానీ, ఫుడ్ ప్రాసెసింగ్లో కానీ, చాలా నూనెలల్లో కానీ కల్తీ చాలా జరుగుతుంది. ఒక తిరుపతి లడ్డు విషయం ఒకటే కల్తీ కాదు. కాబట్టి కల్తీ వ్యవస్థ అనేది అడుగడుగున కనిపిస్తుంది. కాబట్టి దాన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఒక విజిలెన్స్ ఫోర్స్ను తయారు చేసి కరప్షన్ ఉంది అడ్మినిస్ట్రేషన్లో, బ్యూరోక్రసీలో కరప్షన్ అంతా పేరుకొని పోయింది. ఏ ఫైల్ కదలాలన్నా ఇప్పుడు డబ్బులు టేబుల్ కింద నుంచి అడుక్కునే పరిస్థితి కొనసాగుతూనే ఉంది. దాన్ని ప్రక్షాళన చేయటానికి ఒక కార్యక్రమాన్ని, ఒక పథకాన్ని ప్రవేశపెట్టడానికి బదులుగా నిఘా విభాగాలను పెంచి మొత్తం ఎక్కడికక్కడ ప్రజలకు చేరువలో మామూలు ప్రజలకు కూడా ఈజీగా పథకాలు అందేటట్టుగా, అదేవిధంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అందేటట్టుగా చేయటానికి దృష్టినంతా కేంద్రీకరించాలి. ఆ దృష్టినంతా వాళ్లకు చేరువ చేయటానికి ప్రయత్నం చేయాలి. వాటి కోసం కాకుండా అనవసరమైనటువంటి విషయాలు, ఇంకా పూర్వకాలంలో ఉన్నటువంటి మళ్ళీ పాత భావజాలాన్ని కల్చరల్ రివల్యూషన్ అని, కల్చరల్ ఇంపీరియలిజము అని, లేకపోతే సనాతన ధర్మము అని, మొత్తం ఏందనంటే మతము అని, హిందుత్వ అని, ఈ రకాలమైనటువంటి పేర్లతోటి వాటిని సంస్కరించి వాటిల్లో మార్పు తీసుకురావటానికి మళ్ళీ ఏదో కొత్త ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నట్టుగా ప్రజల ముందుకు రావటము అనేది అది కొంత అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తూ ఉంది.